అప్పుల బాధలు వెంటాడుతున్నాయా? అయితే 6 JVR వారి జాతిరత్నాలు ధరించండి.
హలో అండి, అందరికీ నమస్కారం. నేను మీ Katta Karthik. పరకామణి చోరీ కేసులో కీలక సాక్షి కంప్లైంట్ ఇచ్చిన వ్యక్తి సతీష్ మరణం ఇప్పుడు ఆంధ్రప్రదేశ్లో రాజకీయంగా వివాదంగా మారింది. సతీష్ ఎలా మరణించాడు? ఎవరైనా చంపారా? అతనే చనిపోయాడా? ఒకరు అతనే చనిపోతే కారణాలు ఏమై ఉంటాయి? చంపితే ఎవరు చంపుంటారు? ఇది రాజకీయంగా మనం మాట్లాడుకోవాలి. నిన్న భూమన కరుణాకర్ రెడ్డి గారు, మాజీ టీటీడీ బోర్డు చైర్మన్, మాజీ వైసీపీ ఎమ్మెల్యే, మీడియా ముందుకు వచ్చేసి ప్రభుత్వ వేధింపుల వల్లే సతీష్ మరణించాడు అనేది ఆయన మాట్లాడే ప్రయత్నం చేశాడు. ఇంటికి ఈ సతీష్ ఎవరు అంటే గతంలో టీటీడీలో అసిస్టెంట్ విజిలెన్స్ ఆఫీసర్గా పనిచేసిన వ్యక్తి. ఈ పరకామణి చోరీని గుర్తించి కంప్లైంట్ ఇచ్చినటువంటి వ్యక్తి. పరకామణి చోరీ అంటే ఏంటంటే, శ్రీవారి ఉండి కానుకల్ని లెక్కించే క్రమంలో మనం భక్తులుగా హుండీలో వేసిన కానుకల్ని లెక్కిస్తారు కదా, ఆ కానుకల్ని లెక్కించే క్రమంలో ఎన్ఆర్ఐలు సమర్పించే వాళ్ళు డాలర్లలో కనుక కానుకలు సమర్పిస్తూ ఉంటారు కదా, వాటిని లెక్కించే క్రమంలో రవికుమార్ అనేటువంటి వ్యక్తి పెద్ద ఎత్తున దొంగతనానికి పాల్పడుతున్నాడు అనే విషయాన్ని గుర్తించి ఈ సతీష్ అనే వ్యక్తే కంప్లైంట్ ఇచ్చాడు. ఈ కంప్లైంట్ ఆధారంగా ఆ రోజు విచారణ జరిగింది. కాకపోతే ఆ విచారణ రాజీగా మారింది, లోక్ అదాలత్లో రాజీగా మారింది. రాజీగా మారే క్రమంలో దాదాపు 20 కోట్ల రూపాయలు దేవుడి పేరు మీద ఆస్తులు రాపిచ్చారు. ఇక మిగతా చాలా ఆస్తుల్ని ఆనాటి టీటీడీ పెద్దలు, మరి పెద్దలంటే భూమన కరుణాకర్ రెడ్డి గారా ఇంకెవరన్నా వాటెవర్ పెద్దలు వాళ్ళ పేరుతో ఆస్తులు రాపించుకున్నారు. మొత్తానికి రవికుమార్ మీద పెట్టినటువంటి కేసుల్ని వెనక్కి తీసుకున్నారు, రాజీ పడ్డారు. ఆ కేసులో రాజీ పడ్డారు. అసలు రాజీ పట్టం ఏంటి? దేవుడు సొమ్ముని దొంగిలించిన వాళ్ళతో రాజీ పట్టం ఏంటి? ఆ దొంగతనం సొమ్ముని దేవుడికి అప్పజెప్పి రాజీ కుదుర్చుకోవటం ఏంటి? నిజానికి అతని మీద ఉన్నటువంటి కేసు ఒక 10 లక్షలు దొంగతనం చేశాడు అనేటువంటి, కానీ అతను దేవుడికి రాసిచ్చిన ఆస్తి 20 కోట్లు. అసలు ఒక ఎంప్లాయీకి, టీటీడీ ఎంప్లాయీకి అన్ని కోట్ల రూపాయల ఆస్తి ఎక్కడి నుంచి వచ్చింది? 10 లక్షల దొంగతనానికి 20 కోట్లు ఎలా రాసిచ్చాడు? ఎందుకు రాసిచ్చాడు? 20 కోట్ల రూపాయలు, అది కూడా రియల్ వాల్యూ ఇంకెక్కువ ఉంటుంది, కానీ ఎందుకు రాసిచ్చాడు? 20 కోట్ల రూపాయలు దేవుడికే రాసిచ్చాడు అంటే అతను ఎంత దొంగిలించి ఉంటాడు? ఆ కేసును రాజీ చేస్తున్నందుకు ఆనాటి టీటీడీ పెద్దలకి ఇంకెంత రాసిచ్చుంటాడు? మొత్తంగా దేవుని సొమ్ము ఎంత దోపిడీ కాబడింది? అసలు రాజీ పట్టానికి వీళ్ళకున్న అధికారాలు ఏంటి? రాజీ పట్టానికి ఫార్మాలిటీస్ ఉంటాయి కొన్ని. అంటే నిజానికి దేవుడి పేరు మీద ఆస్తులు రాపించాలి అంటే టీటీడీ బోర్డు సమావేశంలో తీర్మానం జరగాలి, తర్వాత పేపర్ ప్రకటన ఇవ్వాలి. ఇగో పలానా వ్యక్తి పలానా ఆస్తిని దేవుడికి రాసిస్తున్నాడు. ఆ వ్యక్తి కూడా నేను ఈ ఆస్తిని దేవుడికి రాసిస్తున్నాను, ఎవరికైనా ఏమైనా అభ్యంతరాలు ఉంటే చెప్పండి అని పేపర్ ప్రకటన ఇవ్వాలి. ఎందుకు? ఇప్పుడు నేను రాసిచ్చే ఆస్తి నాదే అని నేను నిరూపించుకోవాలి. పక్కోడి ఆస్తిని రాసిస్తేనో, నేను దొంగతనం చేసిన ఆస్తిని రాసిస్తేనో కుదరదు కదా. రేపొద్దున దేవుడి పేరు మీదకి వచ్చిన తర్వాత దాని మీద లీగల్ సమస్యలు ఉండకూడదు. లీగల్ సమస్యలు ఉండకూడదు అంటే ముందు అది నాది అని నేను నిరూపించుకున్న తర్వాతే దేవుడికి రాయాలి. ముందు నేను పేపర్ ప్రకటన ఇవ్వాలి. ఇగో నేను నా పలానా ఆస్తిని దేవుడికి రాసిస్తున్నాను అని పేపర్ ప్రకటన ఇస్తే ఎవరైనా అభ్యంతరాలు ఉంటే చెప్తారు, పలానా ఆస్తి పలానా అయింది కాదు మాది అని ఎవరైనా కంప్లైంట్ ఇవ్వచ్చు. లేదు అంటే పబ్లిక్ ఆస్తి, పబ్లిక్ ప్రాపర్టీ అది, ప్రభుత్వ ఆస్తి అదని ఇంకెవరైనా కంప్లైంట్ ఇవ్వచ్చు. సో అలా ఎవరు కంప్లైంట్ ఇవ్వకపోతే అతనిదే అని చెప్పేసి క్లారిటీ కనుక టీటీడీ బోర్డుకి వస్తే అప్పుడు అతని ఆస్తిని దేవుడి పేరు మీదకి మార్చుకోవాలి. కానీ ఇలాంటి ఫార్మాలిటీస్ ఏవి ఫాలో కాకుండా టైం లేదనేటువంటి ఒక కారణాన్ని చూపిస్తూ, మరి టైం ఎవరికి లేదు? దేవుడికి లేదా, వాళ్ళకి లేదా, ఆస్తి రాపిచ్చే అతనికి లేదా, అంత ఆతృత ఏంది తెలియదు. కానీ మొత్తంగా ఎలాంటి ఫార్మాలిటీస్ నిబంధనలు ఫాలో కాకుండా దేవుడి పేరు మీదకి ఆస్తి రాపిచ్చేశారు. రాపిచ్చేసి కేసులో రాజీ పడ్డారు, దొంగతనం కేసులో రాజీ పడ్డారు. ఇది కేసు. దాని మీద ఇప్పుడు హైకోర్టు కూడా సీరియస్ అయింది, సిఐడి ఎంక్వైరీకి ఆదేశించింది. అలానే రవికుమారికి అన్ని కోట్ల ఆస్తి ఎక్కడి నుంచి వచ్చిందనేది ఏసీబీ ఎంక్వైరీకి ఆదేశించింది. ఒకేపు రవికుమారికి ఆస్తులు ఎంత వచ్చాయనే దాని మీద ఏసీబీ, అసలు దొంగతనం కేసులో ఏం జరిగింది, ఎంత దొంగతనం చేశాడు, ఎంత రాజీ పడ్డారు, రాజీ పట్టడంలో చేతులు మారిన డబ్బు ఎంత అనేది సిఐడి ఎంక్వైరీ చేస్తూ ఉన్నాయి. ఇప్పుడు మొదటిగా కంప్లైంట్ ఇచ్చినటువంటి వ్యక్తి సతీష్ కాబట్టి సతీష్ని ఆల్రెడీ మొన్న 6వ తారీఖు సిఐడి పిలిపించి విచారించింది. ఇప్పుడు అతను గుంతకల్లు రైల్వే డిపార్ట్మెంట్ సీఏగా పనిచేస్తున్నాడు. అంతకుముందు టీటీడీలో పనిచేశాడు. ఇప్పుడు ప్రజెంటు గుంతకల్లు దగ్గర అతను సీఏగా పనిచేస్తున్నాడు, రైల్వే సీఏగా పనిచేస్తున్నాడు. అతన్ని 6వ తారీఖు పిలిపించి విచారించారు. మళ్ళా రమ్మన్నారు. మళ్ళా రమ్మంటే నిన్న రైల్లో బయలుదేరాడు. బయలుదేరే క్రమంలో అతన్ని మరణం జరిగింది. ఆ మరణం ఎలా జరిగింది అన్న విషయంలో క్లారిటీ లేదు. మరణం ఎలా జరిగింది అన్న విషయంలో క్లారిటీ లేదు. మామూలుగా ఇప్పుడు చాలామందిలో వస్తున్న అనుమానం ఏంటంటే, వైఎస్ వివేక హత్య కేసులో అనుమానితులు, సాక్షులు, కీలకమైనటువంటి వ్యక్తులు ఎలా మరణించారో 6 సంవత్సరాల కాలంలో, అంటే 2019లో వైఎస్ వివేకానందరెడ్డి గారి హత్య జరిగితే ఇప్పటివరకు 6 సంవత్సరాలు. ఈ 6 సంవత్సరాల కాలంలో కీలకమైన వ్యక్తులు 6 అనుమానాస్పద స్థితిలో చనిపోయారు. ఆ రోజు వైఎస్ వివేకానందరెడ్డి గారి హత్యలకు కీలకమైనటువంటి సాక్షి వాచ్మెన్ రంగయ్యతో సహా, ఆ రోజు వైఎస్ వివేకానందరెడ్డి గారి బాడీకి కుట్లు వేసినటువంటి డాక్టర్ అభిషేక్ రెడ్డితో సహా, గంగిరెడ్డితో సహా చాలామంది అనుమానితులు, సాక్షులు చనిపోయారు. ఆ కేసులో ఇప్పటికీ అప్రూవ్డ్గా మారిన దస్తగిరి కూడా అనేకసార్లు బెదిరింపులు వచ్చాయని ఆ దస్తగిరే బయటకు వచ్చి మీడియా ముందు చెప్పారు. సరే, దస్తగిరికి సెక్యూరిటీ ఇచ్చారు కాబట్టి బతకగలుగుతున్నాడు, A2గా ఉంటున్నాడు సునీల్ సెక్యూరిటీ ఇచ్చారు కాబట్టి బతకగలుగుతున్నాడు. కానీ ఆ కేసులో ఇప్పటి వరకు 6 చనిపోయారు. అంటే ఒక హత్య తేల్చడానికి ఒక 6 మరణం జరిగింది. ఇప్పుడు ఇది కూడా అలానేనా? ఇది కూడా గొడ్డలిపోటి మరణమేనా? వైఎస్ వివేక గొడ్డలిపోటుకి ఎలా బలయ్యాడో ఆ కేసులో సాక్ష్యం చెప్పిన వాళ్ళు గొడ్డల పోట్లకి ఎలా బలయ్యారో, అనుమానాస్పద మరణాలకు ఎలా చనిపోయారో, ఒక్కసారిగా అంతమందికి అనారోగ్యం వస్తుంది. ఇతని మరణం కూడా అలానే జరిగిందా? గతంలో పరిటాల రవి హత్య కేసులో కూడా, పరిటాల రవి టీడీపీ మాజీ మంత్రి, ఆయన్ని హత్య చేస్తే ఆ హత్య కేసులో ప్రధానమైన నిందితుడు మధుసీను జైల్లో ఉండి చనిపోయాడు. జైల్లో ఉండి చనిపోతారని ఎవరైనా ఊహిస్తారా? జైల్లో పోలీస్ సెక్యూరిటీ మధ్య సేఫ్గా ఉంటాడు అనుకుంటారు, కానీ జైల్లో చనిపోయాడు. వైఎస్ రాజశేఖర రెడ్డి గారు ముఖ్యమంత్రిగా ఉన్న టైంలో జైల్లో చనిపోయాడు మధుసీను. అంటే ఎంత దారుణమో చూడండి. అంటే వైఎస్ పరిటాల రవి గారి హత్య కేసులో జగన్మోహన్ రెడ్డి గారి మీద ఆరోపణలు ఉన్నాయి, వైఎస్ వివేక హత్య కేసులో అవినాష్ రెడ్డి గారి మీద ఆరోపణలు ఉన్నాయి, పరకామణి చోరీ కేసులో భూమన కరుణాకర్ రెడ్డి గారి మీద ఆరోపణలు ఉన్నాయి. అంటే వైసీపీ నాయకుల మీద ఆరోపణలు ఉన్నంతకాలం ఈ ఆరోపణలు నిరూపించడానికి సహకరించే వాళ్ళందరికీ కూడా, ఎంక్వైరీ సంస్థలకి సహకరించే వాళ్ళందరి మరణాలు ఇలానే జరుగుతాయా? ఇప్పుడు వీళ్ళకి సెక్యూరిటీ కల్పించాల్సిన బాధ్యత ఎంక్వైరీ సంస్థలకు ఉంటుంది. ఏది ఏమైనా ఈ సతీష్ అనేటువంటి వ్యక్తి మరణం మీద మీ అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో తెలియజేయండి. ఇక పరకామణి దొంగతనం కేసులో ఎవరైనా సాక్ష్యం చెప్పాలనుకుంటే, నిజానికి లిక్కర్ కేసులో జగన్మోహన్ రెడ్డి గారి పేరు చెప్పకపోవడానికి కారణాలు ఇవే. రాజీవ్ కసిరెడ్డి అన్నారు, మీరు నిజం చెప్పకపోతే ఇంకొన్నాళ్ళు జైల్లో ఉంచుతారేమో, కానీ నిజం చెప్తే ఈ లోకాన్ని విడిచి నేను వెళ్ళిపోవాల్సి వచ్చింది అనేటువంటి రాజీవ్ కసిరెడ్డి స్టేట్మెంట్ గతంలో చూసాం కదా. జగన్మోహన్ రెడ్డి గారి పేరు ఎవరైనా చెప్పడానికి భయపడటానికి కారణాలు ఇక్కడే ఉంటాయి. జగన్మోహన్ రెడ్డి గారి కేసులు ముందుకు పోకపోవటానికి, జగన్మోహన్ రెడ్డి గారి అరెస్టు చాలా కేసులు జరగకపోవటానికి కారణాలు ఇక్కడే ఉంటాయి. జగన్మోహన్ రెడ్డి గారి దాకా ఏ కేసు వెళ్ళదు, వెళితే అతను చెప్పిన వాళ్ళ ప్రాణం ఉండదు అనేది చాలామంది అనుకునేటువంటి మాట. మీ అభిప్రాయాన్ని కూడా కామెంట్ రూపంలో తెలియజేయండి. Thank you.